మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దాదాపుగా రోజువారీ జీవితంలో కొన్ని లక్షల మంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఒక ఊరు నుండి మరొక ఊరికి వెళుతూ వస్తూ ఉంటారు. అది ఏ కారణం చేతనైనా కానీ బస్సులు, ట్రైన్లు, ఆటోలు, విమానాలు ఇవన్నీ కూడా మనుషులు ప్రయాణించేందుకు ఉపయోగించేవే. అయితే దూరాన్ని బట్టి ఉపయోగించాల్సి ఉంటుంది. ఎక్కడైనా మరో వాహనం ఆగిపోతే వెంటనే దగ్గరలో ఉండే పెట్రోల్ బంకు వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుంటాం. ట్రైన్ ఆగిపోతే బొగ్గులను వేసి మంట పెంచి పరుగులు పెట్టిస్తున్నారు. ఇలా ప్రతి పనికి ఇంధనం ఖచ్చితంగా కావాలి. అయితే మీకు ఎప్పుడైనా ఒక సందేహం కలిగిందా? ఇవన్నీ సరే, ఆకాశంలో ఎగిరే విమానంలో ఎప్పుడైనా పెట్రోల్ అయిపోతే పరిస్థితి ఏంటి? ఎప్పుడూ ఆలోచించలేదు కదూ? దాదాపుగా ప్రతి విమానం ఎగిరే ముందు ఖచ్చితంగా దాని యొక్క స్థితిగతులను చెక్ చేసి పంపిస్తారు. అయినా కూడా కొన్ని కొన్నిసార్లు ఆకాశంలో ఉండగా ఫ్యూయల్ అయిపోతుంది అని పైలట్కు అనిపించగానే దగ్గరలో ఉన్న విమానాశ్రయానికి వెళ్ళి విమానాన్ని కిందకు దించి ఇంధనం నింపుకుని మళ్లీ బయలుదేరే పరిస్థితి ఉంటుంది. అయితే ఇలా ప్రతిసారి ప్లేన్ ల్యాండ్ చేయడం వలన చాలా ఖర్చవుతుందని యాజమాన్యం నిర్ణయించింది. దానికి తగ్గ పరిష్కారం కనుక్కున్నారు. ఇప్పుడు ప్రత్యామ్నాయంగా చార్టర్ హెలికాప్టర్ లేదా ట్యాంకర్ ప్లేన్ను పంపిస్తారు. అది కూడా అంత సామాన్యమైన విషయమేమీ కాదు, ఎంతో రిస్క్తో కూడుకున్న విషయం. ఫ్యూయల్ నింపడానికి వెళ్లాల్సిన ట్యాంకర్ కూడా ఫ్యూయల్తోనే నడపబడుతుంది. అలాగే గాలిలో కొంత సమయం ఒకే చోట నిలబడడం అనేది కూడా అసాధ్యం. కాబట్టి ఇది ఎంతో రిస్క్తో కూడుకున్న పని. ఇలాంటివి ఎంతో ఎమర్జెన్సీ అయితే కానీ జరగవు. ఒకవేళ గాలిలో ఉండగా ఫ్యూయల్ నింపాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా యాంకర్ జెట్ వెళ్ళి మనం సామాన్య పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసేటప్పుడు ఉపయోగించే ఒక ట్యూబ్ లాంటి దాని చివర ఐరన్తో చేసిన మరొక హ్యాండ్ పంప్ ఉంటుంది కదా, అదేవిధంగా హ్యాండ్ పంప్ లాంటి ఒక యంత్రం బయటకు వస్తుంది. అదే సమయంలో 200 మీటర్ల దూరంలో ఇంధనం అవసరమైన ప్లేన్ తన చివరి నుండి ఒక పొడవాటి పైప్ లాంటి దాన్ని పంపిస్తుంది. దాని చివర ఒక మ్యాగ్నెటిక్ ఎండ్ ఉంటుంది. గాలి వీచే విధానాన్ని బట్టి మ్యాగ్నెటిక్ వచ్చి ఈ హ్యాండ్ పంప్ లాంటి యంత్రానికి కనెక్ట్ అవుతుంది. అది సరిగ్గా కనెక్ట్ అయి వెంటనే గ్యాస్ రిలీజ్ చేసి ఇంధనాన్ని నింపడం జరుగుతుంది. ఒకవేళ హ్యాండ్ పంప్ సరిగ్గా కనెక్ట్ అవ్వకపోతే ఇంధనం వేస్ట్ అవుతుంది, ఎంతో డబ్బు వృధా అవుతుంది. కాబట్టి పదే పదే ప్రయత్నించి ఖచ్చితంగా కనెక్షన్ సరిగ్గా ఉంది అని నిర్ధారణకు వచ్చి తరువాతనే ఫ్యూయల్ నింపడం అనేది జరుగుతుంది. అలా ఈ విధంగా గాలిలో ఉన్న ప్లేన్కు ఇంధనం పంపడం, నింపడం అనే ప్రక్రియ జరుగుతుంది. చాలా అత్యంత ఎమర్జెన్సీ సమయాల్లో మాత్రమే వీటిని ఉపయోగించడం చేస్తారు. లేదంటే సాధారణంగా కింద ఉన్నప్పుడే వాటిని అన్ని విధాలా చెక్ చేసి ఖచ్చితంగా అన్నీ ఓకే అన్న సమయంలోనే ఈ పని చేయడానికి ముందుకు వస్తారు. చూసారుగా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునేందుకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.